Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
2 days back నా ఎక్స్పీరియన్స్ అది. నేను సినిమాలో పాట ఓమని గందరగోళంగా ఉంది సాంగ్. ఇప్పుడు గుడివాడ వెళ్ళాను గుంటూరు వెళ్ళాను పాట కూడా మనకు బాగా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఇందా ఇందా తీసుకొని ఆరుద్ర గారు రాసిన పాట మనకు అర్థమవుతుంది. ప్రతి మాట గుర్తుంటుంది పాటలు.
నేను చెప్తాను వాస్తవం సార్, సాహిత్యంలో సంక్లిష్టత వల్ల పాట అర్థం కాకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు సార్.
ఇప్పటికీ కూడా మనం ఎప్పుడు లేదు.
నిజంగా సాహిత్యంలో సంక్లిష్టత ఉంటే శాస్త్రి గారి పాటలు ఎవరికి అర్థం కాకపోయాయి. అండ్ మీన్ టైము సరే, శాస్త్రి గారి అంటే బహుదూరంగా మనం కోట్ చేస్తున్నామని చెప్పొచ్చు. రీసెంట్ టైమ్స్లో ఆయన రాసిన ప్రణవాలయ పాహి కానివ్వండి, ప్రణవాలయ పాహి లాంటి పాట కానివ్వండి, లేదు నేను రాసిన దేవరాజ సేవ్యమూర్ధని కానివ్వండి, వాసవ సుహాస గమనసుధా కానీ ఎందుకు జనాలకి నచ్చింది?
లిరిక్ వినిపించింది.
లిరిక్ వినపడ్డప్పుడు అది సంక్లిష్టంగా ఉందా సంశ్లిష్టంగా ఉందని ఎవడు అడగడు సార్.
అవును, లేకపోతే దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు డైలాగులు ఎవరికి అర్థమయ్యాయండి?
ఎందుకు ఎవరికి అర్థం? స్పష్టత, శబ్ద సౌందర్యం, వినసొంపుగా, చెవులకి సొంపుగా వినసొంపుగా ఉండాలి.
సౌండ్. అవును.
అది ఉండటం లేకపోవటం వల్లనే. అది తప్ప సాహిత్యంలో కాంప్లికేట్ వల్ల పాట పాడుకోరు లేకపోతే పాట ఎక్కదు అనేదాన్ని నేను దానికి ఏకీభవించను.
అయితే మీరు చెప్పిన దాని ప్రకారం మీకు దర్శకుడు కాదు, నిర్మాత కాదు, హీరో కాదు, వీళ్ళెవ్వరు కాదు, మీకు ప్రధానమైన శత్రువు పాటల రచయితకి సౌండే ప్రజెంట్.
సౌండే 100% అండి, అందులో డౌటే లేదు. ఎందుకంటే పాపం సరే ఇప్పుడు దర్శకుడు అద్భుతమైన సిచ్యువేషన్ చెప్తాడు, దర్శకుడు అద్భుతమైన సిచ్యువేషన్ చెప్తాడు, అద్భుతమైన సాహిత్యం రాయిస్తాడు. తన సిచ్యువేషన్ చెప్పడం తన పని అయిపోయింది, సాహిత్యం రాయటం నా పని అయిపోయింది. సంగీత దర్శకుడు అద్భుతమైన ట్యూన్ చేస్తాడు, ట్యూన్ పని అయిపోయింది. ఆ మిక్సింగ్ ఉంటుంది చూసారా సార్, ఆ మిక్సింగ్ అనేటువంటి ఒక ఎలిమెంట్ ఉంటుంది చూసారా సార్.
ఎస్,
ఆ మిక్సింగ్ అనే ఎలిమెంట్లో ఎప్పుడూ కూడా ప్లస్ 11th అవర్లో పాటలు అవ్వటం, లాస్ట్ రికార్డింగ్స్ అన్నీ 11th అవర్లో అవ్వటం, పాటలు రిలీజ్ అయ్యే ముందు పాటలు రికార్డ్ అవుతున్నాయి. వాళ్ళు 90% జరిగేది అదే.
అవునా?
90% పాట ఎప్పుడు ట్యూన్ అయిపోయి ఉంటుంది, పాట ఫైనల్ అయిపోయి ఉంటుంది, లిరిక్ ఫైనల్ అయిపోయి ఉంటుంది. రకరకాల కారణాల వల్ల లాస్ట్ మూమెంట్లో రికార్డింగ్స్ అవుతుంటాయి. లాస్ట్ మూమెంట్లో రికార్డింగ్స్ అవుతుండటం వల్ల ఏంటంటే హడావిడే కదా సార్, హడావిడిలో బయటికి వెళ్ళిపోతారు జనాల్లోకి.
అంతే, 11th hour operations కదా.
వెళ్ళిపోయినాక జనాలు అయిపోతారు, తర్వాత తెలిసినా తిరిగి సరిదిద్దుకోలేని పరిస్థితి. ఇలాంటివన్నీ లేకుండా ఉండాలంటే ఇంతకుముందు మన పాటలు ఎందుకు ఉండేవంటే ముందు పాటల కంపోజిషన్స్ అయ్యాయి, అద్భుతంగా పాటల కంపోజిషన్స్ అయ్యాక షూట్కి వెళ్ళేవాళ్ళు.
అవును, అసలు ముందు పాటల ప్రక్రియ పూర్తి అయిపోయి ఉండేది.
సరే ఇప్పుడు నేను అలా చేయాలని నేను కోరుకోను కానీ, బట్ నేనేమంటానంటే పాటకు డ్యూ రెస్పెక్ట్ ఉండాలంటాను నేను.
అది ఎంతో కొంత
పాటలో నువ్వు పాటకు పడ్డ శ్రమ, ఆ శ్రమ అదేవిధంగా బయటకు ప్రొజెక్ట్ అవ్వటంలో డ్యూ రెస్పెక్ట్ ఉండాలంటాను నేను. పాటకు పడ్డ శ్రమని ఇప్పుడు చాలామంది మనకున్నటువంటి ఇదేంటంటే సార్, ఒక ఆడపిల్లని మనం అందంగా తయారు చేయాలి కాంపిటీషన్ కోసం అని చెప్పేసి బాగా బట్టలు కొనుక్కొస్తాం, డ్రెస్సులు కొనుక్కొస్తాం, అన్నీ కొనుక్కొచ్చి చివరికి టైం అయిపోతుందని చెప్పేసి బొట్టు పిల్ల సక్కంగా పెట్టుకుని పంపకూడదు సార్.
టైం ఇవ్వాలి కదా.
అది పంపితే ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు.
నేను అంతకుముందు పాట తపన ఎవరికి అర్థం కాదు, అప్పుడు డిఫీట్ అయిపోతుంది.
అదే మీ పర్పస్ డిఫీట్ అయిపోతుంది కదండి.
అలా ఉండొద్దు అనేది నా భావన, అంతే సార్.
చాలా మంచి మంచి పాయింట్లు రెండు చెప్పారు ఇవాళ మీరు. అంటే ఒక గీత రచయితగా రన్నింగ్ స్ట్రీమ్స్లో పరిగెడుతున్న ఒక కాంపిటెంట్ లిరిసిస్ట్గా చాలా మంచి మాటలు చెప్పారు ఈ రెండు. ఎందుకంటే ఒకటి 11th hour operations, అన్నీ రెడీగా ఉన్న లాస్ట్ మినిట్లో రికార్డింగు, ఆ క్వాలిటీ చెక్ చేయడానికి time.
అవును sir, time constraint, time kills all things sir. Time shortage అనేది, టైం షార్టేజ్ ముందు మనల్ని ఆలోచించనివ్వదు. ఫస్ట్ 11th అందరూ అంటారు కానీ సార్ 11th అవర్లో అదే మాటగా చెప్పుకుంటాం కానీ సార్ 11th అవర్లో బాగా ఆలోచించే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. అది I don't believe in it.
Yes, అంతే టైం అంతా వదిలేసుకుని 11th hour
నేనేమంటానంటే మీకు టైం లేనప్పుడు అది 11th hour ఉపయోగపడుతుంది, కానీ ఉన్న టైం అంతా వదులుకొని అక్కడ 11th అవర్లో కష్టపడటంలో ఉపయోగం లేదు కదా అని.
కాదు, 10 గంటలు వదిలేసి 11వ గంటకు
11వ గంట గురించి 10 గంటలు పనిచేసి 11వ గంటలు ఏం సరి చేసుకోవాలో చూడొచ్చు.
కరెక్ట్. 10 గంటలు వదిలేసి 11వ గంట అన్నది it is not valid అండి.
అదే 11వ గంటలో అంటే that's
మీరు చెప్పింది correct, you don't have to believe in that.
a myth. Yeah, I don't believe in it.
అయితే ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు ఉన్న దాంట్లో మీ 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 ప్రయాణంలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ని మీద మీ కెరీర్లో అంటే ఏ పరిణితిని మీరు సాధించగలిగారు, ఏ రకమైన ఒక స్థానాన్ని సంపాదించుకోగలిగారు అని కనుక మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ సమాధానం ఏంటి కళ్యాణ్ చక్రవర్తి?
సరే సార్, సరే అంటే ఇప్పుడు నేను సంపాదించుకున్న స్థానం అనేది నాకు చాలా సంతృప్తికరమైన స్థానం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా సంతృప్తికరమైనటువంటి స్థానాన్ని సాధించుకున్నాను నేను. ఎందుకంటే మీలాంటి అభిలాషులు కావచ్చు, సాహితీ అభిలాషులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సాహితీ అభిమానులు కావచ్చు, నా పాటకు ఒక గౌరవాన్ని ఇచ్చి విలువనిచ్చి పాట పట్ల ఒక స్పందన తెలియజేస్తూ ఉన్నారు. అంతకంటే మనం సాధించడానికి ఇదేం లేదు.
కరెక్ట్.
ఆ విషయంలో I'm very happy sir. డెఫినెట్గా పరిణితి అనేటప్పటికీ సార్, పరిణితి అని అంటే కవి తాలూకు కవి ఎప్పటికీ పరిణితి చెందడనేది నా భావన సార్.
ఇప్పటికప్పుడు చెందుతూ ఉంటాడు, చెందవలసింది ఇంకా ఉంటుంది.
అంటే పరిణితికి పరిమితి, ఇప్పుడు పరిణితి కూడా ఏంటంటే సార్, కవిలో ఉన్నటువంటి స్పందించే గుణం ఇప్పుడు పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం అన్నారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
అవును, పంచే గుణమే పోతే ప్రపంచం.
అలాగే స్పందించే గుణం పోతే ఇప్పుడు పరిణితి వల్ల మీకు ఏమవుతుందంటే సార్, దేనికి స్పందించాలో దేనికి స్పందించకూడదో తెలిసిపోతుంది సార్. అది తెలిసిపోయినప్పుడు ఆటోమేటిక్గా మీలో కవి చచ్చిపోతాడు సార్, మీలో కవి చచ్చిపోతాడు.
అవును,
ఎందుకంటే కవి అనే అతను తనకు రాని కష్టానికి కూడా స్పందిస్తాడు.
బాగా చెప్పారు.
తనకు రాని కష్టానికి కూడా స్పందించడమే కవిత్వం అది.
రాయాలి కదా అది, సో ఫీల్ అవుతాడు.
సో నేనేమనుకుంటానంటే సార్, పరిణితి అనేది దానికి అసలు దానికి పరిమితే లేదు. పరిణితి అనే పదానికి పరిమితి అనేది ఎప్పుడూ లేదు. కానీ ఓవరాల్గా నేను ఏమనుకుంటానంటే సార్, ఇందులో నేను కొంత లెర్నింగ్ అనేది ఏం చెప్తానంటే, నా చుట్టూ చాలామంది జ్ఞానవంతులు ఉన్నారు.
కరెక్ట్.
సో మనం ఇంకొంచెం జ్ఞానం పెంచుకోవాలన్న పరిణితి మాత్రం ఎప్పుడు సాధించాను సార్.
ఓ, ఇంకా జ్ఞానం పెరగాలన్న పరిణతి వచ్చింది మీకు.
అంతే సార్,
కాదు కదా, ఇంకా పరిణితి సాధించాలన్న పరిణితి వచ్చింది.
వచ్చింది అంతే సార్, అంతే సార్, డెఫినెట్గా అదే జరుగుతుంది.
అదే ఎవరు మన ఐన్స్టైన్ గారు చెప్పినట్టు, ఇన్నాళ్ళు చదువుకున్న తర్వాత నేనేం చదువుకోలేదని అర్థమైంది నాకు.
ఎస్ సార్, ఎస్, చదువుకోలేదన్న విషయం తెలుసు. Yes sir, అటువంటి ఈ ప్రస్థానంలో నేను ఇంతవరకు నేర్చుకున్న విషయాలు
అంటే మీరు ఈ పాట కళ్యాణ్ చక్రవర్తి రాయాలి అన్న ఇమేజ్ అన్న ఒక ఐడెంటిటీ సంపాదించగలిగారండి?
అది నేను ఇదమిద్దంగా చెప్పలేను సార్, నేను సంపాదించుకున్నాను.
ఏ పాట అయినా పర్లేదు
కానీ నాకు చాలామంది చెప్పిన మాట ఏంటంటే ఈ పాట మీరే రాయాలని మీ దగ్గరకు వచ్చాం సార్ అని చెప్పిన దర్శకులు చాలామంది ఉన్నారు. అది వారి సంస్కారం అనుకోండి. బట్ నాకు నేను ఇదమిద్ద అంటే జనరల్గా ఇందులో బాధాకరము సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే సార్, డెఫినెట్గా మీరు ఇందాక అన్నట్టుగా కొన్ని పాటలు కళ్యాణ్తో రాయించాలన్నటువంటి ఒక రకమైనటువంటి భావజాలం అయితే డెఫినెట్గా ఉందండి, ఇండస్ట్రీలో ఉండింది.
ఉన్నదా? అది ఇంకా అది మీ అది అచీవ్మెంట్ కింద లెక్క.
అది డెఫినెట్గా అచీవ్మెంటే సార్. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే అప్పుడు ఏమవుతామంటే మీరు అన్నట్టు పరిమితం అయిపోతాం, కొన్నిటికి పరిమితం అయిపోతాం. మీరు ఇందాక అడిగారు నన్ను తెలంగాణ భాషలో మీరు ఎందుకు పాట రాయలేదని అంటే, అటువంటి సందర్భాలు సినిమాలో చాలా ఉన్నాయి. బట్ ఆ సందర్భం పట్టుకుని నా దగ్గరికి రారు,
కాసర్ల శ్యామ్ దగ్గరికి వెళ్తారు, సుద్దాల అశోక్ దగ్గర.
శ్యామన్న దగ్గరికి వెళ్తారు, సుద్దాల అశోక్ తేజ గారి దగ్గరికి వెళ్తారు.
అదేలేండి, అంటే ఆ సెగ్రిగేషన్ మొదటి నుంచి ఉంది.
మొదటి నుంచి
బట్ నేను మీ కెరీర్ వరకు నేను అబ్జర్వ్ చేసిన విషయం, కళ్యాణ్ చక్రవర్తికి ఏ పాట ఇచ్చినా పర్లేదు బాగా రాస్తాడు, ఏ పాట అయినా పర్వాలేదు మీకు, అంటే ఇలాంటి పాటలే కళ్యాణ్ చక్రవర్తి అన్నది నేను వినలేదండి.
సరే సార్. నాకు దేవిశ్రీ ప్రసాద్ గారు మొన్న రీసెంట్గా మాట చెప్పారు నాతోటి, ఏదో పాట వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పారు సార్.
మొన్న వెళ్ళారుగా మీరు మెడ్రాస్ వెళ్ళారు,
అంటే మాట మీద సందర్భం వచ్చి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కళ్యాణ్ నీతో టైటిల్ సాంగ్ రాయించారు, ఆ క్రెడిట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది, నీతో ఐటమ్ సాంగ్ రాయిస్తాను, ఆ క్రెడిట్ నాదవుద్ది అన్నారు.
మంచి మాసీగా చెప్పాడు.
మంచి మాస్ పాట రాశాను కూడా సార్, చాలా మంచి పాట రాసే అవకాశం వచ్చింది.
అవునా? ఏ సినిమాకండి?
జూనియర్ అని చెప్పేసి మన గాలి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి హీరోగా పరిచయం అవుతున్నారు సార్.
ఓకే.
ఆ సినిమాలో నేను ఆ సినిమాకి మాటలు కూడా రాశాను, ఆ సినిమాకి మాటలు రాశాను, దాంతోపాటు పాట రాశాను.
ఓ, మాటలు పాటలు అనమాట. ఈ తరంలో మాటలు పాటలు రాసింది మీరేననుకుంటా.
కృష్ణ చైతన్య గారు ఉన్నారు సార్,
కృష్ణ చైతన్య, ఓకే, అవును,
కృష్ణ చైతన్య గారు ఉన్నారు సార్. వారి తర్వాత నేను అంటే దర్శకులందరూ అడపాదడప పాట రాసిన వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు బెజవాడ ప్రసన్న కుమార్ గారు కావచ్చు, హసిత్ గోలి గారు కావచ్చు, వీరంతా ఉన్నారు సార్.
ఉన్నారు ఉన్నారు, అవును,
నాకు తెలిసి కృష్ణకుమార్ కేకే గారు కూడా, కృష్ణకాంత్ గారు కూడా కొన్ని సినిమాలకు మాటలు రాశారని నేను అనుకుంటున్నాను నాకు, but I'm not sure, but okay, but ఉన్నారు సార్. ఇప్పుడు ఉన్నటువంటి రచయితలందరూ కూడా, అంటే మీన్ కాంటెంపరీలో ఉన్న అందరు రచయితలు కూడా మంచి మాటలు రాయగలిగే వాళ్ళే సార్. మంచి మాటలు రాయగలిగే వాళ్ళు, పాటలు రాయగలిగే వాళ్ళు. అవకాశాన్ని బట్టి ఇప్పుడు ఎక్కడో అవకాశం వచ్చినప్పుడు డెఫినెట్గా ఏంటంటే సాహిత్యంలో బాణీ కుదిరితే మాది మా పాట అవుతుంది, బాణీ తీసేస్తే మాట అవుతుంది.
కోర్స్
కాబట్టి అలాంటి ఒక ఇది జరిగింది.
బాగా చెప్పారు. కానీ అంటే విరివిగా రాసిన వాళ్ళు పింగళి నాగేంద్ర గారు, ఆత్రేయ గారు, తర్వాత తరాల్లో మనం ఆరుద్ర గారు కూడా కొన్నిటికి అలా చేశారు, రాశారు.
ఆత్రేయ గారు, ఆరుద్ర గారు అటు పాటలు మాటలు ఇటు రెండు రాశారు.
తర్వాత
శ్రీశ్రీ గారు కూడా డబ్బింగ్ సినిమాలకు మాటలు రాశారు, పాటలు రాశారు.
చాలా తక్కువ ఆరుద్ర గారు డామినేట్ చేశారు.
తక్కువ తక్కువ పరిధి.
ముందు బిగిన్ చేసింది శ్రీశ్రీ గారు.
శ్రీశ్రీ గారు, తర్వాత ఆరుద్ర గారు వచ్చేసారు.
ఆరుద్ర గారు అందుకున్నారు.
Yes sir, yes.
Rajshri గారు డబ్బింగ్,
రాజశ్రీ గారు డబ్బింగ్ సినిమాలకి ఇంకా ఆయన పెట్టింది పేరు. ఆయన పాట రాసినా మాట రాసినా అద్భుతం అసలు, అంతే.
కింగ్ రాజశ్రీ గారు.
తర్వాత కొంత కొంత ఇప్పుడున్న తరంలో చూసుకుంటే శశాంక్ వెన్నెలకంటి గారు ఉన్నారు, రాకేందు మౌళి గారు ఉన్నారు. వారు కూడా చాలా మంచి మంచి రచయితలు.
డబ్బింగ్
సినిమాలు కూడా మంచి మాటలు రాయగలరు, మంచి పాటలు రాయగలరు. మెయిన్ స్ట్రీమ్ సినిమాలకు వాళ్ళు రాయలేదు, బట్ మెయిన్ స్ట్రీమ్ సినిమాలకు రాసే అవకాశం మనకు రావడం మన అదృష్టం.
అదే ఆ పరంపరను కూడా మీరు అందుకున్నందుకు అభినందనలు.
Thank you sir. అది
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.